హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి, మరీ ముఖ్యంగా లేడీస్కు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దగ్గు జలుబు చేసిందనేసి డాక్టర్ దగ్గరికి పరిగెడుతూ ఉంటాము. అలాగే రకరకాల మెడిసిన్స్ వాడుతూ ఉంటాము. అవి ఏవి అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఒక గ్లాస్ అన్ని వాటర్ అయితే తీసుకోండి. మనకి దగ్గు ఎక్కువగా ఉండి అలాగే మనకి త్రోట్ అంతా నసనస అన్నప్పుడు కానీ, లేదంటే కడుపులో డైజెషన్ సరిగ్గా కాకుండా ఉన్నప్పుడు కానీ ఇలా అయితే చెయ్యండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా వామును వేయండి. అలాగే కొద్దిగా ఒక రెండు మూడు లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాలను కూడా వేసేసుకోండి. వేసేసి బాగా మరగనివ్వాలి. కలర్ అయితే ఈ విధంగా వస్తుంది కదా. అప్పుడు మనకి దగ్గు ఎక్కువగా ఉన్నా సరే, అలాగే మనకి ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, హెవీ ఫుడ్ తిన్నప్పుడు కానీ, డైజెషన్ కాకుండా ఉన్నప్పుడు ఈ వాటర్ని కనుక గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగామనుకోండి, మనకు దగ్గు తగ్గుతుంది, గొంతులో నసనస ఉన్నా తగ్గుతుంది, అలాగే డైజెషన్ కూడా బాగా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము దోశ వేసేటప్పుడు ఒక్కొక్కసారి పెన్నెంకి ఇలా అతుక్కొని పోతూ ఉంటుందన్నమాట. అలా అతుక్కొని పోయినప్పుడు మనము ఎక్కువగా అటు ఇటు రుద్దుతూ ఉంటాము. అలా రుద్దడం వల్ల ఆ పైన ఉండే కోటింగ్ అనేది పోతుంది. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దోశలు అయినప్పుడు అది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా కొద్దిగా సాల్ట్ని చల్లేసి, అలాగే ఒక ఐస్ క్యూబ్ నేనైతే గిన్నెలో వాటర్ వేసి పెట్టేశాను అనమాట. ఈ విధంగా అయిపోయింది. లేదంటే నార్మల్ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవైనా ఒక నాలుగైదు వేయండి. వేసేసి ఇలా పెన్నెం అంతా బాగా ఇలా రుద్దాలన్నమాట. పెన్నెం అంతా కూల్ ఎక్కుతుంది బాగా. అలాగే మనకి పెన్నెం అనేది ఆ పైన కోటింగ్ అలా పోకుండా ఉంటుంది. అలాగే మనము సాల్ట్ వేసి సాల్ట్తో రుద్దడం వల్ల దోశలు అనేది బాగా వస్తాయన్నమాట. ఇలా బాగా నీట్గా కడిగేసేసి తర్వాత కొద్దిగా మళ్ళీ పెన్నెంని స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం ఇలా పెన్నెం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా ఒక టిష్యూ పేపర్తో రుద్దేసేయండి. దానికి ఏదైనా మసి అలాంటివి ఉన్నా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇంకా దోశలు వేసేసుకోండి. దోశలు అనేది ఎక్కడ అతుక్కోకుండా మనం వేసినది వేసినట్టుగా లేస్తాయన్నమాట. చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా మీ పెన్నెం పాతబడి అలాగే పెన్నెంకు అతుక్కుంటా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. దోశలు అనేది అసలు అతుక్కోకుండా మనం వేసిన పిండి వేసినట్టుగానే వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనకి బాగా లేస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా బాగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే చికెన్ని తెచ్చుకుంటూ ఉంటాం కదా. చికెన్ని ఒక్కొక్కసారి మనం ఎంత నీట్గా కడిగినా కూడా కొద్దిగా నీచు వాసన వస్తూ ఉంటుంది. అలాగే కర్రీ చేసినప్పుడు కూడా కర్రీ కూడా కొద్దిగా నీచు వాసన వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఇలా వాటర్ అయితే చికెన్ని వేసేసుకొని వాటర్ అయితే పోసేసి ఒక రెండు సార్లు కడిగేసేయండి. ఆ కలర్ అంతే మనకి చికెన్ కొట్టినప్పుడు కొద్దిగా ఎర్రగా వస్తుంది కదా, ఆ వాటర్ అన్నీ పోతాయి. తర్వాత నీళ్ళు పోసేసి కొద్దిగా ఉప్పు, తర్వాత ఒక నిమ్మకాయ చెక్కను కూడా పిండేసేసి ఇలా కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అలానే వదిలేసేయండి. ఇలా నిమ్మరసము తర్వాత మనం ఉప్పు వేసి కడగడం వల్ల చికెన్ అనేది నీచు వాసన ఉండదు. అలాగే దాంట్లో ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా పోతుంది. తర్వాత చికెన్ కూడా ఫ్రెష్గా అవుతుందన్నమాట. తర్వాత ఇలా ఒక జాలి గిన్నెలోకి వేసేసి కొద్దిసేపు అలానే పెట్టేసేయండి. ఆ చికెన్లో నుంచి వాటర్ అన్నీ కారిపోతాయి. ఇంకా అప్పుడు మనం చికెన్ కూర చేసుకున్న, ఫ్రై చేసుకున్న, బిర్యానీ చేసుకున్న, ఏది చేసుకున్నా కూడా మనకి నీచు వాసన అనేది ఉండదు, ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము చపాతీ పిండిని అయితే కలుపుతూ ఉంటాం కదా. చపాతీ పిండిని కలిపేటప్పుడు ఈసారి ఇలా అయితే చెయ్యండి. చపాతీలు అనేది చాలా స్మూత్గా రెండు వేళ్ళతో తుంచితే తునిగేలాగా, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా వస్తాయన్నమాట. ఏం లేదండి, మనం పిండి కలిపేటప్పుడు కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసి కలపాలన్నమాట. అలాగే పిండిలో ఫస్ట్ సాల్ట్ వేసేసుకొని ఇలా పిండిలో కొన్ని కొన్ని వాటర్ వేస్తూ కలిపేసుకోవాలి. మనం నార్మల్గా రొట్టె చేసేటప్పుడు జొన్న రొట్టె వేడి నీళ్ళు వేసి కలుపుతాం కదా, పిండి సాఫ్ట్గా వస్తుంది, అలాగే విరిగిపోకుండా రొట్టెలు వస్తాయనేసి. అలాగే మనము ఈ చపాతీ పిండి కలిపేటప్పుడు కూడా మరీ అంత ఎక్కువ వేడి కాకుండా గోరువెచ్చగా ఉండే వాటర్ని కనుక పోసేసి మనం పిండిని కలుపుకున్నామనుకోండి, పిండి చాలా స్మూత్గా వస్తుందన్నమాట. మనం ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని కూడా ఉండదు. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి పైన ఇంకొకసారి ఇలా కలిపేసుకొని మనం వెంటనే కావాలన్నా కూడా రుద్దేసుకోవచ్చు అనమాట. చపాతీ కానీ పూరి కానీ ఏదైనా సరే చాలా చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో పిండి, ఈ విధంగా అవుతుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం టాయిలెట్స్ కొద్ది ఒక్కొక్కసారి ఎంత నీట్గా కడిగినా కొద్దిగా నీచు వాసన అలా వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు అంత సాల్టు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అంత వంట సోడా, అలాగే ఒక షాంపూ ప్యాకెట్ను వేయండి. మనము బాత్రూంలో ఎటువంటి టాయిలెట్ క్లీనర్లు వాడాల్సిన అవసరం లేకుండా అప్పుడప్పుడు, అంటే మనం ప్రతిసారి అని కాదు కానీ టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసామనుకోండి, బాత్రూమ్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలాగే బాత్రూంలో ఏది క్రిములు కానీ వైరస్లు కానీ ఏమీ లేకుండా పోతాయి. మనకి సాఫ్ట్గా అదేనండి, అంటే మనము నీట్గా కడగడానికి చాలా బాగా వస్తుందన్నమాట మనకి బాత్రూమ్స్ అనేది. చూడండి, తర్వాత ఇవి మూడు కలుపుకున్న తర్వాత కొద్దిగా నిమ్మరసం పిండేసి ఇప్పుడు దీన్ని టాయిలెట్లో బాత్రూంలో చల్లేసేసి తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగేసి కడిగేసేయండి. ఇంకా బాత్రూమ్స్ అనేది నీట్గా ఫ్రెష్గా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. అలాగే దీన్ని కావాలంటే స్ప్రే బాటిల్కి వేసుకొని కూడా స్ప్రే చేసేసి తర్వాత కడిగేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ లేదంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే తీసుకోండి. ఇలా ఆయిల్ని తీసుకున్న తర్వాత మీరు ఏ ఆయిల్ అయితే వాడతారో ఆయిల్ని తీసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయని తీసుకొని ఇలా సగాన్ని కట్ చేసేసి, జుట్టు ఎక్కువగా ఉండిందనుకోండి ఒకటి మొత్తం తీసుకోండి, లేదంటే ఇలా హాఫ్ నిమ్మ చెక్క అయితే సరిపోతుందన్నమాట. నిమ్మకాయ రసాన్ని ఈ విధంగా పిండేసేయండి ఆయిల్లో. తర్వాత దీంట్లోనే ఒక నాలుగు వెల్లుల్లిపాయలను బాగా మెత్తగా దంచేసి ఈ ఆయిల్లోనే కలిపేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ ఎందుకు అంటే చాలామంది పిల్లలకి హాస్టల్లో ఉంటూ ఉంటారు కదా, పిల్లలకి తల నిండా పెయిన్లు ఎక్కుతూ ఉంటాయి, వీపులు ఎక్కుతూ ఉంటాయి. వాటన్నింటినీ ఇంటికి వచ్చినప్పటి నుంచే పేరెంట్స్ ఇంకా ఎక్కువగా తల చూడడము, ఆ ఈపులన్నింటినీ తీసేయడం చేస్తూ ఉంటారు కదా. అలాగే పిల్లలు కూడా ఆ పెయిన్లతోటి నిద్ర లేకుండా ఎక్కువగా గీక్కుంటూ ఉంటారు. అలాంటి ప్రాబ్లం లేకుండా ఇది కనుక ఇలా ఒక రెండు మూడు సార్లు అప్లై చేసామనుకోండి, తలలో పేర్లు అనేది కానీ ఈపులు కానీ ఏవి ఉండవన్నమాట, అన్నీ చచ్చిపోతాయి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఆయిల్ అలాగే నిమ్మరసము వెల్లుల్లిపాయల్ని బాగా దంచి వీటిలో ఆయిల్లో కలిపేసేసి తర్వాత దీన్ని మనము తలకి జుట్టుకి బాగా పట్టించాలన్నమాట. ఈ ఘాటుకి ఈ స్మెల్కి తలలో ఒక్క పెయిన్ కూడా ఉండదు, అస్సలు ఇంకా పేర్లు రమ్మన్న రావన్నమాట మనకి ఈ తల ఈ స్మెల్కి. తప్పకుండా ట్రై చేయండి. ఇది పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఒక గ్లాస్ అన్ని వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో వాటర్ తీసుకొని దీన్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి వాటర్ వేడి చేయాలన్నమాట. వాటర్ వేడెక్కేటప్పుడే ఒక ఐదారు వెల్లుల్లిపాయలని అయితే తీసుకోవాలన్నమాట. పొట్టు తీసేసి వెల్లుల్లిపాయల్ని మనము పొట్టు తీసేసి కట్ చేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లిపాయలు ఎందుకు అని అంటే చెప్తాను. ఇలా తీసుకొని కట్ చేసుకొని వాటర్లో వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో దోమలు అనేది విపరీతంగా వస్తూ ఉంటాయి. దోమలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మరి దోమల్ని పోగొట్టుకోవాలి అని అంటే ఇలా మనం వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయల్ని మనము ఈ ఫస్ట్ వేడి పెట్టేసాం కదా, ఆ వాటర్లో వేసేసేయండి. వేసేసి బాగా మరగనివ్వాలన్నమాట. కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ బాగా మరిగిందంటే ఆ వెల్లుల్లిపాయలో నుంచి ఆ ఘాటు మొత్తం వాటర్ లేకి వస్తుంది. ఆ వాటర్ లేకి వచ్చేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఆ వాటర్ కూడా చాలా ఘాటుగా ఉంటాయన్నమాట ఈ వెల్లుల్లిపాయల వాటరు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడైతే కొద్దిగా చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక దాంట్లోకైతే వడగట్టేసుకోండి. ఇలా టీ ఫిల్టర్తో ఇలా ఒక దాంట్లోకి వడగట్టేసుకొని తర్వాత ఈ వాటర్ని మనం స్ప్రే బాటిల్లోకి అయితే పోసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే బాటిల్కి పోసేసుకొని మన ఇంట్లో ఎక్కడైతే దోమలు ఎక్కువగా ఉంటాయో ఆ ప్లేస్లో ఈ వాటర్ని స్ప్రే చేయాలి. ఈ స్మెల్కి ఈ వెల్లుల్లిపాయల ఘాటు ఉంటుంది కదా, ఆ ఘాటుకి లోపల ఉండే దాక్కునేటివన్నీ వచ్చేస్తాయన్నమాట. చూడండి వాటర్ చూడడానికి అలా ఉన్నాయి కదా, మొత్తం వెల్లుల్లిపాయలదంతా వచ్చేసి ఈ విధంగా కలర్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనము ఎక్కడైతే మంచం పైన కానీ లేదంటే ఇలా కర్టన్స్కి ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో, ఎక్కువగా నల్లగా ఉండే ప్లేస్లో టీవీల దగ్గర అలా తిరుగుతూ ఉంటాయి కదా, దాని వెనకాల అక్కడ స్ప్రే చేసామంటే మొత్తం దోమలన్నీ చచ్చిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, బాగా మరిగే టీలో ఇలా సబ్బునైతే వేయండి. ఏంటి సబ్బును టీలో వేస్తారా అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. మనం టీ వడగట్టుకున్న తర్వాత టీ పొడి ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా సబ్బునైతే కలపాలన్నమాట. ఎందుకు అనుకుంటున్నారా చెప్తాను. ఇలా టీ పొడిని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ ఇది కూడా మనకి ఒక్కొక్కసారి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట.
ఈ టీ పొడితో రకరకాలుగా వాడుకోవచ్చు. ఈ టీ పొడిని నీట్గా కడిగేసి ఎండబెట్టేసుకొని మొక్కలకు వేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఒక మూత లెక్క కానీ వేసుకొని మనం అంట్లు కడిగే సోప్ ఉంటుంది కదా, విమ్ సోపు, దాన్ని కూడా వేసేసేయండి. ఈ సోప్ని ఈ టీ పొడిలో కలిసేటట్టు ఇలా కలిపేసేయండి. ఇది ఎందుకు అని అంటే మనము ఒక్కొక్కసారి ఎంత నీట్గా కడిగినా ఫిష్వి కానీ ఎగ్వి కానీ స్మెల్ పోనే పోదనమాట. గిన్నెలు కానీ గ్లాసులు కానీ మనం తిన్నప్పుడు ఆ ప్లేట్లు కానీ పోవు. అలాంటప్పుడు ఇలా టీ పొడిలో కొద్దిగా సబ్బుని వేసేసి కడిగి చూడండి. అసలు దాంట్లో మనము మటన్ వండామా, చికెన్ వండామా, ఫిష్ వండామా, ఎగ్స్ వండామా అనేటట్టుగా ఉంటాయన్నమాట. అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఏది ఉండదు, నీట్గా ఉంటాయి. స్మెల్ అయితే అస్సలు ఉండదన్నమాట. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈ విధంగా చేసామంటే ఇలా మనం కడిగి చూడండి, అసలు నీట్గా ఉంటాయి, హైజీనిక్గా ఉంటాయి. అలాగే మంచి షైనింగ్ వచ్చి మెరుస్తూ ఉంటాయి అన్నమాట పాత్రలు అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము అలోవెరాను తెచ్చుకున్నాం కదా, అలోవెరా నుంచి అలోవెరా జెల్ను చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఎలా అంటే ఫస్ట్ అయితే అలోవెరాకు ఇలా చుట్టూరా ఉండే ముళ్ళులను అయితే తీసేసేయండి. ఇలా తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఇలా పెట్టేసేసి చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రతోటి ఇలా రుద్దేసేయాలన్నమాట. మనం చపాతీని ఎలా రుద్దుతామో అలా రుద్దేసేయండి. ఇంకా అంతే, గడ్డలు లేకుండా అలోవెరా జెల్ అనేది ఈజీగా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మనం దీన్ని ఇంకా సపరేట్గా మిక్సీ వేయాల్సిన పని లేదు. అలాగే మనము ఈ గడ్డలు గడ్డలు ఉంది ఇది కరగాలి అనేసి తిప్పాల్సిన అవసరము లేదనమాట. ఈ విధంగా జెల్ని అయితే ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఈ గిన్నెలోకి అయితే వేసేసుకోండి. ఇంకా దీన్ని మనం తలకు పట్టించుకోవాలన్నా అలాగే ఫేస్ ప్యాక్ వాడుకోవాలన్నా కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా ఈజీ. ఇలా మనం నీట్గా తీసేసుకున్నామంటే మనకు పని ఎక్కువగా కూడా ఉన్నదనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ కలుపుకొని తలకు పట్టించుకోవచ్చు. అలాగే కొద్దిగా పసుపును వేసి మన ఫేస్ కూడా పట్టించుకోవచ్చు. ట్రై చేయండి. దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అయితే చేయండి కర్పూరంతో. మన ఇంట్లో కర్పూరం అయితే ఉంటుంది కదా, కర్పూరము ఇలా మనకి వాటర్లో వేసామంటే మంచి స్మెల్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. కర్పూరం వల్ల దోమలు అనేది ఒక్కటి కూడా ఉండవు. ఈ విషయం మీకు తెలుసా? అసలు కర్పూరం అనేది దోమలకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కర్పూరం బిళ్ళలు ఒక పదికి ఎక్కువగానే ఉండేలా చూసుకోండి, తక్కువగా లేకుండా కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగా మనకి దోమలు అనేది తగ్గుతాయన్నమాట. మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే మన ఇంట్లో ఏదైనా పాతది మనం వాడంది కప్పు ఉంటే తీసుకోండి. దాంట్లో ఇలా వాటర్ పోసేసుకొని ఈ కర్పూరం బిళ్ళలను అయితే వేయండి. ఇది మనకి చాలా బాగా పనిచేస్తుంది. దోమలు ఎక్కువగా ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్లేస్లో దీన్ని పెట్టేసేయండి. మనం బెడ్రూమ్లో ఎక్కువగా పెట్టేసుకున్నామంటే మంచిదన్నమాట. ఎందుకంటే మనం నైట్ పడుకుంటూ ఉంటాము, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పిల్లల్ని పండబెట్టినప్పుడు దోమలు కొరుకుతూ ఉంటాయి. వాళ్ళ బాడీ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి జ్వరాలు కూడా వస్తూ ఉంటాయి. అందుకోసమని దీన్ని మనం బెడ్రూమ్లో ఎక్కడైనా ఒక చోట పెట్టేసామనుకోండి, ఈ స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఒక్క దోమ ఉండదు. అలాగే ఈ స్మెల్ వల్ల మనకి నిద్ర కూడా బాగా పడుతుందన్నమాట. మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. మంచి స్మెల్ అయితే ఉంటుంది ఇంట్లో. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నెయిల్ పాలిష్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా నెయిల్స్కు. నెయిల్ పాలిష్ను పెట్టేటప్పుడు మనం హడావిడిగా పెట్టామనుకోండి, అది సైడ్లకు మొత్తం అంటుతూ ఉంటుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసేసుకోవాలి, మళ్ళీ నెయిల్ పాలిష్ రిమూవర్ కావాలి. అలాంటి ప్రాబ్లం లేకుండా మనం ఎంత హడావిడిగా పెట్టుకున్నా సరే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే కొద్దిగా వ్యాజ్లిన్ తీసుకొని ఇలా వేళ్ళకి అప్లై చేయండి గోళ్ళ దగ్గర అందు. తర్వాత ఇప్పుడైతే దీని నెయిల్స్కి అయితే ఇంకా పెట్టేసుకోండి నెయిల్ పాలిష్. ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి, మనకి ఒకవేళ పొరపాటున పక్కన సైడ్కు అంటినా కూడా అది స్కిన్కి అతుక్కోదనమాట. ఎందుకంటే మనం వ్యాజ్లిన్ అనేది అప్లై చేసాం కాబట్టి. ఈ విధంగా చేయడం వల్ల మనకి నెయిల్ పాలిష్ అనేది ఈజీగా మనం గోర్లకు పక్కన అంటినా కూడా తీసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ, అలాగే పెట్టుకోవడానికి కూడా చాలా ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చు. మనకి పక్కన అంటుతుంది అనే టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా. ఒకవేళ పక్కన అంటినా కూడా మనము వ్యాజ్లిన్ అప్లై చేసాం కాబట్టి అదంతా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, గోర్లకు మాత్రమే ఉంటుంది, పక్కన అనేదంతా మనం తీసా తుడిచేసామంటే పోతుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కొత్తిమీరనైతే ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి కట్ట పది రూపాయలే ఉంటుంది. మరి అలాంటప్పుడు మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనము ధర ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా సరే మనం తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు రావాలి అని అంటే ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా కాడల దగ్గర ఉండేదంతా కట్ చేయండి. ఏదైనా పండు బారినది ఉన్నా కూడా తీసేసేయండి. దానికోసమని మనం దీంట్లో పెట్టేసుకున్నామంటే మిగతాది కూడా పాడవుతుందన్నమాట. అందుకని ఫస్ట్ మన దీంట్లో ఏదైనా కుళ్ళిపోయినది ఉన్నా, పండు బారినది ఉన్నా, లేదంటే కొద్దిగా మెత్తబడినది ఉన్నా నీట్గా ఇలా దులిపేసామంటే చూడండి ఇదంతా ఈ విధంగా వచ్చేసింది అనమాట. అదంతా తీసేసేయండి. తర్వాత ఇప్పుడైతే ఇలా నీట్గా ఉంటుంది కదా, దీన్ని ఇలా చిన్న చిన్నగా కావాలంటే కట్ చేసుకోవచ్చు అనమాట. లేదు మాకు అలానే కావాలంటే అలానే పెట్టేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో ఏదైనా మనకి మెత్తబడినది కానీ, ఏదైనా పండు అయినది కానీ, గడ్డి కానీ ఉన్నా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడైతే దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇలా మనకి నచ్చిన సైజులో కట్ చేసేసుకొని కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టండి. ఆరిన తర్వాత ఇలా ఒక బిర్యానీ డబ్బాలో టిష్యూ పేపర్ వేసేసి పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా దగ్గర దగ్గర ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే వెల్లుల్లిపాయలని తెచ్చుకుంటాం కదా. వెల్లుల్లిపాయలు ఒక్కొక్కసారి తొందరగా పాడైపోతూ ఉంటాయి. ఇంకా వచ్చేది ఎండాకాలం కాబట్టి ఎండాకాలంకి దాంట్లో రసం లేకుండా ఎండిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి, అలాగే చచ్చుబడిపోయినట్లుగా కూడా అయిపోతూ ఉంటాయి. మరి అలా కాకుండా మనకు వెల్లుల్లిపాయలు ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉండాలి, బాగా నీరు ఉండేలా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. చూడండి, ఇదైతే వెల్లుల్లిపాయ పైన చూస్తే బాగుంది, లోపల చూస్తే అంతా పాడైపోయిందనమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటిది కొద్దిగా గాలి తగిలేలా బుట్ట ఉండేలా చూసుకోండి వెల్లుల్లిపాయలని స్టోర్ చేసేటప్పుడు. తర్వాత కింద ఒక టిష్యూ పేపర్ని అయితే వేసేసి, లేదంటే ఇలా ఒక న్యూస్ పేపర్నైనా వేయండి. తర్వాత ఆ వెల్లుల్లిపాయలను వేసేసి దానిపైన కొద్దిగా ఇలా టీ పొడిని అయితే చల్లండి. తర్వాత మళ్ళీ వెల్లుల్లిపాయలను వేసేసుకోండి. ఇలా వెల్లుల్లిపాయలను వేసేసి మళ్ళీ కొద్దిగా టీ పొడి వేసేసేయండి. చూడండి పురుగులు కూడా ఉన్నాయి దీంట్లో. మనం వెల్లుల్లిపాయలకి పురుగు పట్టదు అనుకుంటాం కాబట్టి అనుకుంటాం కదా, కానీ పురుగు కూడా పడుతుంది. అందుకోసమని ఇలా మనము తర్వాత కొద్దిగా టీ పొడిని వేసేసి స్టోర్ చేసుకున్నామంటే పురుగు పట్టవు, అలాగే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్స్ని కట్ చేస్తూ ఉంటాం కదా. మనం ఏదైనా ఎక్కువగా వంట చేసుకోవాలన్నప్పుడు కానీ, బిర్యానీ చేసుకోవాలన్నప్పుడు కానీ, లేదంటే మనకి ఆనియన్ పకోడీ చేసుకోవాలన్నప్పుడు కానీ వెల్లుల్లిపాయలని ఎక్కువగా కట్ చేస్తాం. కట్ చేసేటప్పుడు మనకి ఎక్కువగా పల్చగా మందంగా కాకుండా పల్చగా రావాలి అని అంటే ఇలా అయితే చేయండి. అలాగే మనకి కత్తిపీటతో కానీ చాక్తో కట్ చేయాల్సిన పని కూడా ఉండదన్నమాట. చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం చాక్తో కట్ చేసామంటే కొద్దిగా మందంగా వస్తాయన్నమాట. అందుకోసమని మందంగా రాకూడదు, మనకి పల్చగా కావాలి అన్నప్పుడు ఇలాంటిది కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, దానికి ఇలా చిప్స్ గీకడానికి వస్తూ ఉంటుంది కదా, దాంతో కనుక ఇలా తురిమేసినట్లుగా అన్నామంటే చూడండి ఎంత పల్చగా వస్తాయో, చాలా పల్చగా వస్తాయన్నమాట. చాలా బాగా నీట్గా కూడా కట్ అయిపోతాయి, అన్నీ ఒకే లెవెల్లో ఉంటాయి, చూడడానికి కూడా చక్కగా ఉంటాయి. ఇవి మనం బ్రౌన్ ఆనియన్స్ వాటికి వాడుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి పల్చగా ఉంటాయి కాబట్టి తొందరగా వేగుతాయి. అలాగే మనకి ఎన్ని వెల్లుల్లిపాయలనైనా ఎన్ని కిలోలైనా కూడా క్షణాల్లో కట్ చేసేసుకోవచ్చు అనమాట. కట్ చేసుకోవడం సులువు, అలాగే పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అలాగే మనకి రౌండ్గా రావాలి అంటే మనం అన్నం తినేటప్పుడు ఇవి ఇలా మనకి మనకి దోసకాయను అలాగే ఆనియన్ను రౌండ్గా కట్ చేసి పెట్టుకుంటాం కదా గార్నిష్ కోసము. అలా కావాలి అన్నప్పుడు ఇలా మనకి చిప్స్ది ఉంటుంది కదా కట్టరు, దానిపైన ఇలా పెట్టుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, చూడండి ఇలా రౌండ్గా అయితే కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి రౌండ్గా కూడా ఎన్ని కావాలన్నా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా పల్చగా వస్తాయి, అలాగే ఇలా రౌండ్గా వస్తాయి అన్నమాట. మాకు రౌండ్గా కూడా వద్దు పల్చగానే కావాలి అంటే ఇలా మనం చేసామంటే చూడండి ఎంత పల్చగా ఎంత నీట్గా ఉన్నాయో, చూడడానికి కూడా చాలా చక్కగా చాలా అందంగా కూడా కనిపిస్తాయి అన్నమాట. మనకి చాలా ఈజీ కట్ చేసుకోవడము. ఈ విధంగా చేయండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇంత ఈజీగా ఇన్ని కిలోల ఆనియన్స్ను కట్ చేసుకోవచ్చా క్షణాల్లో అనేసి. చాలా ఈజీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు ఉంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనం ఎగ్స్ని అయితే ఉడకబెడతా ఉంటాం కదా, ఎగ్స్ని ఉడకబెట్టేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎగ్స్ని ఈజీగా ఉడకబెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే కుక్కర్ అయితే తీసుకోండి. కుక్కర్లో ఇలా మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని పెట్టేసుకోండి. మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే ఉడకబెట్టకుండా కొద్దిసేపు రెస్ట్ ఇవ్వండి. అంటే అది చల్లగా ఉంటాయి కాబట్టి మనం వెంటనే ఉడకబెట్టామంటే పగిలిపోతాయి అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బయట వదిలేసేసి తర్వాత ఈ విధంగా కుక్కర్లో పెట్టేసి తర్వాత అవి మునిగేటట్టు వాటర్ వేసి కొద్దిగా ఉప్పును వేయండి. అలాగే ఒక నిమ్మకాయ చెక్కను వేయండి, ఎందుకంటే అవి పగిలిపోకుండా ఉడుకుతాయి. అలాగే కుక్కర్ కూడా లోపలంతా నల్లగా కాకుండా ఉంటుందన్నమాట. అలాగే కుక్కర్లో నలుపు ఉన్న ఇలా మనము నిమ్మకాయను వేసి ఉడకబెట్టడం వల్ల కుక్కర్లో ఉండే నలుపు అంతా పోతుందన్నమాట. కావాలంటే మీకే చూపిస్తాను చూడండి. చూడండి ఇలా ఎలా కలర్ అనేది వచ్చేసిందో. అంటే కుక్కర్లో ఉండే కూర మరకలు అవన్నీ మనం ఇలా నిమ్మకాయ వేసి ఉడకబెట్టడం వల్ల వచ్చేస్తుంది అనమాట. అలాగే ఎగ్స్ చూడండి ఎక్కడ పగిలిపోకుండా నీట్గా ఉడికాయన్నమాట. ఇలా ఉంటేనే మనకి కూర అయినా ఏదైనా టేస్టీగా ఉంటుంది, నీచు వాసన కూడా రాదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో ఇలా వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసేయండి, ఒక చెంబన్ని వాటరు. దాంట్లో ఒక మామూలుగా ఒక గుప్పెడంత లేదంటే ఒక పిడికిడంత కల్లుప్పునైతే వేయండి. వేసేసి ఇది కల్లుప్పు అనేది ఆ వాటర్లో కలి కలిసేలాగా బాగా కలిపేసేయండి. తర్వాత దాంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత పసుపును కూడా వేయండి. వేసేసి ఈ ఉప్పు అలాగే పసుపు రెండు బాగా కలిసేలాగా వాటర్లో కలిపేసేసి తర్వాత ఒక చెక్క నిమ్మకాయ రసాన్ని కూడా పిండేసేయండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా? ఇంకా వచ్చేది సమ్మర్ కదా, అందరు మామిడి పళ్ళు తింటూ ఉంటారు. ఈగలు అనేది, నల్ల ఈగలు అనేది విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి. మరి నల్ల ఈగలు రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఉప్పు పసుపు వేసేసి తర్వాత నిమ్మరసం వేసేసి కలిపేసేసి మనం ఈ వాటర్తో కనుక ఇల్లు తుడిచామనుకోండి, మనకి నల్ల ఈగలు కానీ అలాగే ఏదైనా చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉంటాయన్నమాట. ఇలా బాటిల్లో పోసి పెట్టేసుకొని నీట్గా తుడుచుకోవచ్చు. అలాగే స్టవ్ గట్టు కూడా తుడుచుకున్న నీట్గా ఉంటుంది. ఈ వాటర్ని కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసేసుకొని తూడ్చామంటే మనకి ఇలా ఉప్పు వేసి తూడ్చడం వల్ల ఇంటికి కూడా మంచిది. అలాగే పసుపు వేయడం వల్ల బ్యాక్టీరియా అదంతా ఏమీ లేకుండా ఉంటుంది. నిమ్మరసం వేయడం వల్ల ఇల్లు అనేది నీట్గా క్లీన్గా వస్తుందన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. అసలు మన ఇంట్లో నల్ల ఈగలు కానీ దోమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉంటాయి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ ప్రతి ఒక్క ఆడవారికి బాగా అంటే బాగా ఉపయోగ చూడండి, ప్రతి ఒక్క ఆడవారికి పువ్వులు అల్లడం వస్తూనే ఉంటుంది. ఇంకా ఎవరికో పువ్వులు అల్లడం రాదనమాట. చాలామంది నైంటీ పర్సెంట్ లేడీస్కి అయితే పువ్వులు అల్లడం వస్తూ ఉంటుంది. మరి పువ్వులు అల్లడం రాని వాళ్ళు అది ఏదో పెద్ద పని అనుకుంటూ ఉంటారు. ఇలా అల్లడం రానప్పుడు మీకు ఒక సింపుల్ ప్రాసెస్ అయితే చెప్తాను. చాలా ఈజీగా పువ్వులు అల్లడం రాని వాళ్ళకు ఈజీగా అల్లేయచ్చు అనమాట. నార్మల్గా అయితే ఇలానే పువ్వులు అల్లుతాము. మరి రాని వాళ్ళకు ఎలా సింపుల్గా అనుకుంటున్నారో అది కూడా చెప్తాను, చూసేసేయండి. చాలా ఈజీగా ఎన్ని కిలోలైనా మనము ఎవరితో పని లేకుండా మనం ఒక్కరమే ఈజీగా అల్లేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అయితే అల్లుతాం కదా పువ్వుల్ని. మనకి ఒక్కొక్కటి కావాలంటే ఒక్కొక్కటి పెట్టుకొని, లేదంటే ఇంకా ఎక్కువగా తిక్కుగా కావాలంటే రెండు, లేదంటే ఒక్కొక్క సైడు మూడు అలా పెట్టేసుకొని అల్లుకుంటూ ఉంటాము. అలా కాకుండా మనకి ఈ విధంగా అల్లేసుకున్నామంటే మనకి ఏమీ అవసరం లేకుండా మనకి పువ్వులు రాని వాళ్ళు కూడా పువ్వులని నీట్గా అల్లేసుకోవచ్చు. చూడండి, ఇదైతే దారంతో ఈ విధంగా అయితే నార్మల్గా అల్లేటట్టుగా అల్లేసాను. ఎలా వచ్చాయో చూడండి, చాలా బాగున్నాయి కదా. మరి రాని వాళ్ళకైతే ఈ టిప్ అయితే ట్రై చేయండి. చూడండి, పువ్వుల్ని మనము ఒక్కొక్కసారి చిన్న గులాబీ పువ్వులాగా పెట్టుకోవాలి అని అంటే ఇలా కొన్ని పువ్వుల్ని అయితే బాగా ఉండే పువ్వులను, కొద్దిగా కాడలు పెద్దగా ఉండే పువ్వులను అయితే తీసేసుకొని దీనికి దారం చుట్టేసుకొని ఇది మనం డైరెక్ట్గా తలలో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది చూడడానికి ఒకే ఒక పువ్వు గులాబీ పువ్వు లాగా బాగుంటుందన్నమాట. మీ చిన్న గులాబీ చిట్టి గులాబీలు ఉంటాయి కదా, అలా ఉంటుంది.
అలా కాకుండా ఇంకా పువ్వుల్ని మామూలుగా అల్లుకోవాలి అని అంటే ఇలా జాలి గిన్నె ఉంటే చాలండి, మనం పువ్వుల్ని ఈజీగా అల్లేసుకోవచ్చు. జాలి గిన్నెతో పువ్వుల్ని ఎలా అల్లుకోవచ్చు అనుకుంటున్నారా? అదేనండి చెప్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే దారాన్ని అయితే తీసుకొని ఇలా జాలి గిన్నెలో నుంచి ఇలా ముడి వేసేయండి. నేను చూపిస్తున్నది క్లియర్గా చూడండి. ఇలా ముడి వేసేసేయండి. అసలు పువ్వులు అల్లడం రాదు, అవి ఎలా అల్లాలను కూడా మాకు తెలియదు అన్న వాళ్ళకు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మనం ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడైతే దారాన్ని ఇలా సమానంగా తీసేసుకోండి. ఇలా ఎక్స్ట్రా దారం లేకుండా సమానంగా ఉండేలా తీసేసుకొని ఇలా ఒక్కొక్కటి పెట్టేసుకోండి. ఒకటా రెండా అనేది మీ ఇష్టం. తర్వాత ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇలా పెట్టేసుకొని ఈ దారంలో నుంచి ఇలా ముడి వేసేసేయండి. అంతే, ఇంకా మనం చేతులకు చుట్టుకోవాల్సిన అవసరం ఉండదు, చేతితో వేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా చేసామంటే చూడండి ఎంత ఈజీగా అల్లేసుకోవచ్చో. ఇలా పెట్టేసుకొని దారంతో ఇలా జాలి గిన్నె దగ్గర నుంచి ఆ దారం నుంచి దీంట్లోకి ముడి వేయడమే. చాలా సింపుల్ కదా. ఎలా అయినా మనకి ఎన్ని పూలనైనా ఎవ్వరితో పని లేకుండా అల్లుకోవచ్చు. చాలామంది పూలు అల్లడం కూడా రాదా అని విచిత్రంగా చూస్తుంటారు కదా, అలాంటి వాళ్ళతో మనం అనిపించుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఈజీగా పువ్వులనైతే అల్లేసుకోవచ్చు. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.